Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకు నీ ఇంట్లో ధన వర్షాన్ని కురిపిస్తాను. ఇప్పుడు చెప్పబోయే ఈ ఐదు మాటలు విన్నావంటే నీ ఇంట్లో కనక వర్షమే తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ ఐదు మాటలు ఏం చెప్పబోతున్నారు, మనకు ఎలాంటి బాబా సందేశం అందబోతుంది అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశం, తల్లి ఈ ఐదు మాటలు తప్పకుండా విను, నీ జీవిత ఎదుగుదలకి, అంతేకాకుండా నువ్వు ఆర్థికంగా బాగా పెరుగుదలకి, నీ ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండేందుకు ఎంతగానో ఉపయోగపడతాయి అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఆ ఐదు మాటలు ఏంటి అంటే, బిడ్డ నువ్వు చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి పేదింట్లో పెట్టా పెరిగావు. మధ్యతరగతి కుటుంబంలో పెరిగిన నీకు డబ్బు విలువ ఎంతగానో తెలుసు. అక్కడ అన్నీ కొనుక్కోవాలన్నా ఏది కొనాలన్నా డబ్బు కావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎన్నో కోరికల్ని చంపుకున్నావు. సరే, అక్కడ సరే పరిస్థితి అలా ఉంది అనుకుంటే నీకు వివాహమైన తర్వాత నీ మెటినింట్లో కూడా ఇదే పరిస్థితి, అదే డబ్బు సమస్య, ఎప్పుడు చూడు ఆర్థిక ఇబ్బందులు. ఆ ఆర్థిక ఇబ్బందులతో చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా ప్రతి దానికి ఖర్చులకి వచ్చిన డబ్బులకి అతికి అతికినట్లు సరిపోతూ ఉంది. అప్పుడు సరే నా కోరికలన్నీ చంపుకున్నాను బాబా, మెట్టినింట్లో అయినా నా బతుకు బాగుంటుంది అనుకుంటే ఇక్కడ కూడా నేను అన్నిటినీ వదులుకోవాల్సిన పరిస్థితే, అన్నిట్లో రాజీ పడవలసిన పరిస్థితే వచ్చింది. ఏంటి బాబా, నాకు మంచి కాలం రాదా? అందరిలా నేను అన్నీ అనుభవించాల్సిన ఒక సంతోషం అనేది నాకు ఉండదా అని నువ్వు నా దగ్గర ప్రశ్నించే రోజు ఆ మాటలన్నీ కూడా నేను వింటూనే ఉన్నాను, ఆలకిస్తూనే ఉన్నాను. తల్లి, ఒక్క విషయం గుర్తుంచుకో. ఇప్పుడు నీ మనసులో ఒక గట్టి సంకల్పం అనేది ఉంది. అది ఏంటి అంటే, నీ నువ్వు మంచి ఎదుగుదల కావాలి, నీకు ఎక్కువ డబ్బు అనేది సంపాదించాలి అని. నువ్వు ఏ పని చేసినా నీ ఇంట్లో డబ్బు వర్షం కురిసే ఈ ఐదు మాటలు చెబుతాను విను. తప్పకుండా నువ్వు కష్టం పడుతున్నావు, ఆ కష్టానికి ప్రతిఫలం వచ్చే మార్గం కూడా చెబుతాను కదమ్మా. సాయి అని నన్ను నమ్మి ప్రతి ఒక్క విషయం నాతో చెప్పుకున్నప్పుడు నేను నీకు ఆరుదలుగా కొన్ని విషయాలు కూడా చెప్పాలి. నీ అధిక లాభం కోసం ఎంతగానో పాటుపడుతున్నావు.
ఎంతగానో శ్రమిస్తున్నావు. కానీ అందులో నువ్వు బాగా ఎదగాలి అంటే ఎప్పుడు కూడా నీ ప్రయత్నం అనేది దాంట్లో నూటికి నూరు శాతం పెట్టాలి. నువ్వు ఎంతగా ప్రయత్నిస్తూ ఉంటావో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. కానీ ఆ ఒడిదుడుకులను దాటుకునైనా సరే నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకూడదు. నువ్వు కష్టపడి శ్రమించాల్సి ఉంటుంది. ఈ శ్రమ అనేది ఎక్కడికి పోదన్నమాట. నువ్వు ఎప్పుడైతే శ్రమించగలిగి ప్రయత్నాలు అనేది ఆపకుండా జయం కోసం, గెలుపు కోసం, నువ్వు సాధించాల్సిన డబ్బు కోసం పాటుపడుతూ ఉంటావో తప్పకుండా ఆ ప్రయత్నం అనేది నిన్ను గెలిపిస్తుంది. తప్పకుండా నీ ఇంట్లో మంచి లాభాలు వచ్చి ధనవర్షం అనేది కురుస్తుంది. ఇక రెండవదిగా నువ్వు ఎప్పుడు కూడా అందరినీ ఒక మంచి కోణంలోనే చూడాలి. అంటే నీ ఇంట్లో ఉన్న అక్కచెల్లెల్ని, అన్నదమ్ములని, అలాగే నీ భార్య బిడ్డల్ని, అత్తమామల్ని, అమ్మా నాన్నల్ని, స్నేహితుల్ని ఎవరినైనా సరే ఒక మంచి కోణంలో చూడు. అదే నువ్వు వ్యతిరేక కోణంలో చూసావు అంటే నీకు మనశ్శాంతి లేకుండా, నీ పనిపై నిమగ్నం లేకుండా ఉంటుంది. నీ వాళ్ళే కదా నీకు ఎప్పుడు కూడా మంచే చేస్తారో అని నమ్ము. కానీ దానికి పైన వాళ్ళు ఏదో నన్ను సరి చేస్తున్నారు, నన్ను ఏదో కృంగతీయటానికి చూస్తున్నారు, నాకు ఎంకరేజ్మెంట్ లేదు, ఇట్లాగా వాళ్ళ మీద చెడు దృష్టిని కానీ నువ్వు ప్రభావితం చేసుకున్నావు అంటే నీ పని మీద నువ్వు ప్రభావితం చూపించలేకపోతావు. అప్పుడు లాభాలు అనేవి తగ్గుతాయి. కాబట్టి నీ ధన ఆర్థికంగా పెరగటానికి ఇదొక ముఖ్య విషయంగా గుర్తుంచుకో. నీ వాళ్ళని నమ్ము. మంచి దృష్టితో మంచి కోణంలో చూసినప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు నీ పనిని సక్రమంగా పూర్తి చేసుకోగలవు. ఈ ఒక్క మాట కూడా నీకు చాలా అవసరం తల్లి. ఇక మూడవదిగా నువ్వు శ్రద్ధ. ఏముందలే ఇది చేసేసాం, ఈరోజు కాకపోతే రేపు చేసేసాం అని అశ్రద్ధ మాత్రం ఎప్పుడు కూడా చూపకూడదు. శ్రద్ధగా ఉండాలి. ఈ పని ఇప్పుడు చెయ్యాలి అంటే అప్పుడు చేసేయాలి. ఈ పనిని ఇప్పుడు సక్రమంగా వేరే వాళ్ళకి అప్పగించాలి అంటే అప్పగించేయాలి. అంటే ఏ సమయంలో చేయవలసిన ఆ పనిని నువ్వు శ్రద్ధగా పాటించినప్పుడు ఆ పని సక్రమంగా ఉంటుంది. చేరవలసిన సమయానికి చేరి చక్కగా నీకు మంచి లాభాలు అనేవి కూడా ఉంటాయి. ఏముందలే తర్వాత చూసుకుందాంలే అని నువ్వు ఎప్పుడైతే పాలుమాలికి పడతావో, ఆ పని మీద అశ్రద్ధ చూపిస్తావో అప్పుడే నీ పతనానికి నువ్వే గొయ్యి తవ్వుకున్నట్టు. ఈ విషయాన్ని కూడా నువ్వు యా ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాలి. అది ఎప్పుడైనా నీ పనిలో నువ్వు యాక్టివ్గా ఉండేలా చూసుకోమ్మా. అలాగే ఎప్పుడు కూడా నీ పని విషయంలో ఇతరుల మీద ఆధారపడకు. వీలైనంత వరకు నీ పనిని నువ్వే చేసుకోవటానికి ఒక శ్రద్ధ అనేది చూపించాలి. ఎందువల్లంటే నీ పని మీద నీకున్నంత శ్రద్ధ, ఇంట్రెస్ట్ ఇంకొకరికి ఎందుకు ఉంటుంది చెప్పు? ఇంకొకరి మీద ఎప్పుడైతే నువ్వు డిపెండ్ అవుతూ ఉంటావో అప్పుడే వాళ్ళు నీ పనిని అంత సక్రమంగా చేయలేకపోతారు. ఎందుకంటే నీ పని కదా, వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. అందువల్ల నువ్వు నీ పని మీద జాగ్రత్తగా, కాన్సన్ట్రేషన్గా నువ్వు నీ పనిని ఎలా చేసుకోవాలి అనేది అవగాహన అన్నీ నీకు తెలుసు. అంతేకాకుండా నా వ్యాపారం బాగుండాలి, నా పని బాగా రావాలి అని నీకు ఆరాటం ఉంటుంది. కాబట్టి నువ్వే ఏదైనా కానీ సక్రమంగా చేయగలవు. కాబట్టి ఇతరుల మీద ఆధారపడకుండా నువ్వే బరిలోకి దిగి చేసుకో. ఇదొక ముఖ్యమైన విషయం. అలాగే నువ్వు పార్ట్నర్స్ అని చెప్పి ఇతరులని భాగస్వాములుగా చేర్చుకున్న పక్షంలో తప్పకుండా నువ్వు నష్టపోతావు బిడ్డ. ఎందువల్లంటే ఎవరికి వారు ఆదాయం ఎక్కువగా చూసుకోవాలి అని చెప్పి ఎవరికి ఎక్కువ డబ్బులు రావాలని వాళ్ళకి వాళ్ళ అవగాహన ఉంటుంది. కాబట్టి మోసపోయే అవకాశం కూడా ఉంటుంది నాయన. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఎప్పుడు కూడా భాగస్వామ్యం అనేది లేకుండా సొంతంగా ప్రయత్నించు. అది లాభమైన నష్టమైన నీకే ఉంటుంది. లాభం వచ్చినా నీకే ఉంటుంది, నష్టం వచ్చిందా మరొకసారి ఆ తప్పు చేయకుండా నువ్వు సరిచేసుకోగలవే. కానీ నువ్వు భాగస్వామ్యంలో పడ్డావంటే నీవు మోసపోతావు బిడ్డ. మోసపోవటమే కాకుండా డబ్బు లాస్తో పాటు నీకు ఇతరుల మనుషుల మీద ఉన్న నమ్మకం కూడా పోతుంది. అబ్బా, డబ్బు కోసమా వీళ్ళు నన్ను మోసం చేశారు, న్యాయంగా ఉండొచ్చు కదా, అదే నేనైతే సమానంగా ఇస్తాను కదా, నాలాగే ధర్మంగా ఉండొచ్చు కదా అని చెప్పి నీకు మనుషుల మీద నమ్మకం పోతుంది. అందువల్ల ఎప్పుడు కూడా భాగస్వామ్యానికి దూరంగా ఉండు. ఒంటరిగా ప్రయత్నించు. ఒంటరిగా ప్రయత్నాల్లో అది లాభమైన నష్టమైన నువ్వే చేర్చుకునేలా, దాన్ని నువ్వే సమకూర్చుకునేలా చేసుకో. అప్పుడే నీ జీవితం మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనుషులకు కూడా దూరంగా ఉండకూడదు. ఇంకొక మాట ఏంటి అంటే, నీకొచ్చిన లాభాలలో నీకొచ్చిన డబ్బుల్లో ఒక పది పైసల వంతైనా సాయం చేస్తూ ఉండు. ఎందుకంటే నువ్వు కష్ట సమయంలో నిన్ను కాపాడేది నువ్వు పుణ్యం చేసిన దాన దాన ధర్మాలు చేసిన ఆ పుణ్యమే నిన్ను గట్టెక్కిస్తుంది. ఎందువల్లంటే ఒక వ్యాపారమైన జీవితమైన లాభ నష్టాలు కష్ట దూకుళ్ళు అనేది ఉంటాయి. వాటిలో నుంచి నువ్వు బయటపడాలంటే పుణ్యం కూడా చేర్చుకొని ఉండాలి కదా. కాబట్టి పెట్టే చెయ్యిని నువ్వు ఎప్పుడు కూడా వెనక్కి లాగేసుకోకు. పెట్టే చెయ్యి కాబట్టి ఆ పెట్టే చెయ్యిని నువ్వు ముందుగా చాచినావంటే దేవుడు నీకు వెనక నుంచి ఒక నిధినే ఏర్పాటు చేస్తాడని గుర్తుంచుకో. నువ్వు చేసే ప్రతి ధర్మము నీకు పుణ్యంలో చేకూర్చి నిన్ను ఆపద సమయాల్లో రక్షిస్తుంది బిడ్డ. ఈ విషయాలను నువ్వు గమనించినట్లయితే ఎప్పుడు కూడా నువ్వు ధనవంత యోగం ధనయోగాన్ని కలిగి ఉండి డబ్బులకి లోటు లేకుండా ఉంటుంది. అర్థమైంది కదా? ఈ ఐదు మాటలు నువ్వు ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటావో, ఎప్పుడైతే పాటిస్తావో అప్పటి నుంచే నీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇక నువ్వు బాబా చెప్పాడు అంటే పాటించే తీరుతావులే. తప్పకుండా నీకు చేతిలో డబ్బులు లేకు లెక్క పెట్టలేనంతగా ఉంటుంది. దానికి మించి నీతో నీ బాబానే ఉన్నాను కాబట్టి నీకు సాయంగా తోడుగా నిన్ను ఏదైనా నష్ట మార్గంలో పోకుండా కూడా కాపాడతానమ్మా. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.